స్క్రిప్ట్ సెలెక్షన్ అన్నారు కదా, అది మీరే చేస్తారా లేదంటే ఇంకెవరైనా హెల్ప్ చేస్తారా సుహాస్ గారు?
ఒక్కనే ఉంటాను, ఎవరు అసలు ఎవరికి చెప్పను కూడా. ఎస్ are no కూడా అప్పుడే, అంటే నరేషన్ ఎప్పుడైతే అవుతుందో the end అని వెంటనే ఎస్ అయినా అక్కడే, నో అన్న అక్కడే.
ఆ జడ్జ్మెంట్ ఎలా వచ్చింది మీకు బేసికలీ?
ఎవరు
ఎప్పుడు ఫస్ట్ నుంచి చూస్ చేసుకున్న దాంట్లో ఓకే ఇది హిట్ అవుతుంది, ఇది జనాలకి రీచ్ అవుతుంది అని అంత జడ్జ్మెంట్
అంటే జడ్జిమెంట్ అంటే అదే అండి, నేను అంత ఎక్కువ క్యాలిక్యులేట్ చేసుకోను. జస్ట్ నేను నార్మల్గా వినేస్తాను, నార్మల్గా.
అది మీకు నచ్చిందా లేదా అంతవరకు?
నచ్చితే ఇమీడియట్గా అదిరిపోయింది అని ఫుల్ ఎగ్జైట్ అయిపోతే ఓకే అనేస్తాను అంతే.
Okay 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 yes.
Hi అన్న, నా పేరు Anil.
Hi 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 hi.
I'm the god admin. మన ఉప్పి సార్ డైలాగ్ లేదు, ఉప్పి సార్ డైలాగ్ అది.
Okay okay.
అయితే మీరు ఒక స్టోరీ విన్నప్పుడు మీకు ఒక విజన్ ఉంటుంది, ఈ సెట్స్లోకి వెళ్ళినాక ఇంకోలాగా వస్తుంది అది అవుట్పుట్. సో మీరు ఎగ్జాక్ట్లీ అదే ఎగ్జిక్యూషన్ మీరు చూసినారా లేకపోతే ఏమైనా చేంజెస్ అయినాయా?
అంటే ఇప్పుడు దాకా చేసిన సినిమాలు అయితే అండ్ ఇంక్లూడింగ్ prasanna vadanam కూడా ఎప్పుడైతే అంటే స్క్రిప్ట్ మీద ఏమైతే ఉంటుందో దానికంటే బెటర్గానే చూశాను తప్ప సెట్స్లో ఎందుకు చెడగొట్టేస్తున్నారని అయితే చూడలేదు.
సూపర్ సూపర్ అన్న. అండ్ ఇంకోటి, ఇప్పుడు ఒక కమర్షియల్ మూవీస్ అంటే హ్యూజ్ రేంజ్ రీచ్ వస్తుంది, రామ్ కామ్ ఫిలిం సపరేట్ వస్తుంది, థ్రిల్లర్ సపరేట్ రీచ్ వస్తుంది. సో ఎగ్జాక్ట్లీ ఈ సినిమాకి ఎంత రీచ్ మీరు ఎక్స్పెక్ట్ చేస్తున్నారు?
అంటే రీచ్ అనేది ఎప్పటికీ మనం ఎక్స్పెక్ట్ చేయలేము, చెప్పలేము.
మనం చెప్పలేము లేండి అది.
బట్ చూడాలి, నేను కూడా వెయిట్ చేస్తున్నా. అంటే బాగా ఎగ్జైటెడ్గా ఉన్నాం ఎప్పుడెప్పుడు థియేటర్స్లోకి వస్తుందా అని. బట్ చూసిన తర్వాత చూడాలి రీచ్ పరిస్థితి.
Thank you, thank you.
ఆయన నా పేరు మనోజ్, 90 crore -1 page నుండి.
Hi hi. Okay hi.
ఇది కలర్ ఫోటో లాంటి out and out love story మీరు మళ్ళీ ఎప్పుడు తీస్తారు?
Obama అయ్యో రామా అని ఇంకొక సినిమా వస్తుంది, అది love story, proper love story.
Same అట్లనే ఉంటారా, దానికి మించి ఉంటారా?
అట్లా ఉన్నది నేను అసలు ఒప్పుకోను.
ఇక ఇప్పుడు ప్రెసెంట్ పాన్ ఇండియా ట్రెండ్ ఎక్కువ ఉంది కదా, మీరు ఫ్యూచర్లో గ్రాండ్ స్కేల్లో ఏమైనా మూవీ ప్లాన్ చేస్తారా?
అంటే అది కూడా మన చేతిలో లేదు కదా, సో ఫ్లోలో వెళ్తూ ఉంటాం, ఏది జరగాలో ఇప్పుడు అది జరుగుతుంది.
Thank you.
So producers అలా ప్లాన్ చేయాలనుకుంటే పాన్ ఇండియా రేంజ్ లో డెఫినెట్లీ వస్తాయేమో మూవీస్. అండ్ యా, మీ పేరండి?
విజయ్ ఏఎఫ్ అడ్మిన్. అన్న, మీరు మెయిన్ రోల్స్ క్యారెక్టర్స్ మూవీస్ అన్నీ హిట్ అవుతున్నాయి కదా, అంటే సైడ్ క్యారెక్టర్స్తో చేస్తారా నెక్స్ట్ ఫిల్మ్స్లో?
ఎందుకు చేస్తా, ఏముందంటే అసలు దానికి రీజన్ ఏంటి?
అంటే మీ మెయిన్ క్యారెక్టర్స్ మజిలీ లైక్ అట్లా మిస్ అవుతున్నాము.
ఆహా, అంటే ఇప్పుడు ఒకటి చూడు, షార్ట్ ఫిల్మ్స్ ముందు స్కెచెస్ చేశా, అంటే ఒక 30 seconds 1 minute video 2014లో వచ్చే నాయి కొన్ని సింగర్స్ది ఇవన్నీ. ఓకే, ఆ 30 seconds 1 minute video నుంచి షార్ట్ ఫిల్మ్స్ చేశాను ఒక 10 minutes. Short films నుంచి వెబ్ సిరీస్కి చేశా, వెబ్ సిరీస్ నుంచి పడిపడి లేచే మనసులో క్యారెక్టర్ చేశా, తర్వాత మజిలీలో ఫ్రెండ్గా చేశా, ఏజెంట్ ఆత్రేయలో క్యారెక్టర్ చేశా, ఉమామహేశ్వర ఉగ్ర రూపస్యలో ఒక మంచి క్యారెక్టర్ చేశా. తర్వాత కలర్ ఫోటోలో హీరో అయ్యా, వర్కౌట్ అయింది, విలన్గా చేశా హిట్ 2లో. ఇలా నేను ఒక ఎంతో ఇలా పెంచుకుంటూ పెంచుకుంటూ వచ్చి మళ్ళీ పక్కన సైడ్ క్యారెక్టర్ చేస్తావు అంటే ఎందుకు చేస్తాం మనం? అంటే ప్లాన్ అది కదా, మనం ఒక పొజిషన్కి వెళ్ళాలని కదా. ఒక పొజిషన్కి వచ్చిన తర్వాత మళ్ళీ అవి చేసేస్తే ఇప్పుడు నాతో కమిట్ అయిన ప్రొడ్యూసర్లకి దెబ్బ కదా, చేయకూడదు అలాగా.
ఓకే. నెక్స్ట్ కీర్తి సురేష్తో పేరుందా అంటున్నారు, అది నిజమేనా?
నిజం, అది ఓపెన్ అయింది ప్రాజెక్ట్. యా
ఓకే. Director లేరా?
Director లేరు, ఉంటే పిలిచే వాళ్ళం స్టేజ్ మీదకి.
అంటే ఈ బ్లైండ్నెస్ అనే కాన్సెప్ట్ చాలా బాగుంది, దానిలో ఉన్న మెటీరియల్స్ కూడా బాగుంది. అంటే ఈ మూవీ మీరు మీతో కాకుండా ఏదైనా పెద్ద హీరోస్తో ట్రై చేయొచ్చా అని అనుకున్నారు అతను?
ఓకే, అది వెనకాల ఉన్నాడు Director మైకి.
అర్జున్ గారి దగ్గర పాస్ చేయండి మైక్.
అదే
మీ మైక్ అటు ఇవ్వచ్చు కాదు, పిలిచేద్దాం అర్జున్ గారిని కూడా.
తమ్ముడు ఒకసారి నువ్వు నవ్వాను, నవ్వుతే చూడాలని ఉంది.
ఓకే,
ఓకే,
I'm comfortable here sir, thank you. చెప్పండి అండి. సరే.
అదే పెద్ద హీరో చేయొచ్చు కదా, ఈ సైడ్ క్యారెక్టర్ చేసేవాడికి ఎందుకు ఇచ్చారు అంటున్నాడు.
అంటే మూవీ కాన్సెప్ట్ బాగుంది
అయ్య బాబోయ్,
అలా నేను అలా
ఆయన నాకు హీరో అండి, హీరోలాగే ఉంటాడు ఎప్పుడు.
అంటే మీరేమన్నా అనుకున్నారా ఏదన్నా హీరోతో ఈ హీరో?
లేదు లేదు లేదు, సుహాస్ బ్రోతోనే చేద్దాం.
ఓకే, ఆల్ the best అన్న.
నీకు ఆ ఆన్సర్ కావాలా వేరే
ఆ ఫేస్ బ్లైండ్నెస్ గురించి ఏదో క్వశ్చన్ అడిగారు కదా Director గారిని, అది అడగండి.
బ్లైండ్నెస్ సబ్జెక్ట్ బాగుందంట ఆయన చెప్పేశారు స్టోరీ అంతా.
అంటే ట్రైలర్లో కనబడింది కదా,
ట్రైలర్ ఇంకా రిలీజ్ అవ్వాలి, టీజర్ వచ్చి.
అదే అయితే.
Okay okay okay,
okay అన్న, ఆల్ the best.
thanks తమ్ముడు.
టీజర్ నచ్చిందా మీ అందరికి?
Please subscribe Yup Entertainment.
Yup Entertainment, please subscribe. Thank you.